వేదవతి అయితే వాళ్ళ కొడుకుతో ఇలా అంటూ ఉంటుంది, రే నాన్నకు ఫోన్ చేయరా, నాన్న ఇంట్లో కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చందు అయితే వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఫోన్ ఎంతకీ కలవకపోవటంతో అమ్మ నాన్న ఫోన్ కలవటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే ఏంట్రా నాన్న ఇంట్లో లేడు, బయట కూడా లేడు, అసలు నాన్న ఎక్కడికి వెళ్ళినట్టు, ఫోన్ కూడా కలవటం లేదు అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మాయి అయితే అమ్మ ఎందుకమ్మా కంగారు పడతావు, నాన్న ఉంటారులే అమ్మ, నువ్వెందుకు కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే వేదవతి అయితే లేదు నాన్న ఇంట్లో నుండి వెళ్ళిపోయినట్టు ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చందు అయితే లేదమ్మా నాన్న ఫోన్ ఎంత ట్రై చేసినా సరే అస్సలు కలవటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వేదవతి బోరున ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నాన్న ఏదో పని మీద బయటికి వెళ్ళుంటారు, దానికే నువ్వెందుకు ఇలా కంగారు పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వేదవతి అయితే లేదురా మీ నాన్న ఇల్లు వదిలి వెళ్ళిపోయారురా, నాకు తెలుసురా, నాకు తెలుసు, మీ నాన్న మీరు చేసిన పనికి తట్టుకోలేక వీధిలో తల ఎత్తుకొని ఉండలేక నాన్న ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో అని చెప్పి వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వేదవతి ఆ మాటలు అనగానే అక్కడ ఉన్న నర్మదా సాగర్ వాళ్ళు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే మాత్రం ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా తెలిసి ప్రేమ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.